భర్త ఎమ్మెల్యే sir దయ వలనే బతికిండు.
లేదు, సీఎం గారి దయమ్మా, నాదేం లేదు, నేను పేపర్ రాసి ఇచ్చినాను.
ఈయన చేస్తేనే నా ఫ్యామిలీ. కానీ అక్కడ మీ ఎవరు నాగరాజ అక్కడికి కూడా నేను ఎవరు పోయి ఆసర కూడా లేదు. నాకు అన్నదమ్ములు లేరు, తల్లిదండ్రులు లేరు, దేవన్న పెద్ద మాది.
అమ్మ
ఈ పటేల్ నాకు తెలుసు, మా ఊరే అయినది.
అమ్మ
నేను నా కొడుకు పోయి అన్ని ఇచ్చిన లెటర్ ద్వారా పోయి నా భర్తను బతికించుకొని తీసుకొచ్చినాం. మళ్ళీ ఇప్పుడు 24 తారీఖు మళ్ళీ పోవాలి.
మళ్ళీ ఏమైనా ఖర్చు అయినా కూడా రామ్మా, నేను తీపిస్తాను పైసలు.
అగో చిన్న మెదడు దగ్గర అయింది, ఇంత దొడ్డ అయింది. ఇగో ఇక్కడ మెడల మీద 5 నెలలు రెస్ట్ తీసుకోమన్నారు.
అవును,
ఈయన చేస్తేనే నా ఫ్యామిలీ మొత్తం బతికేది. కానీ ఈ అన్నయ్య ఉన్ను మామయ్య చేయబట్టి మీ దాకా వచ్చిన మాకు తెలియదు. మీరు
ఇల్లు పెట్టిద్దాం సునీల్, ఇల్లు ఇట్లా పెట్టి దగ్గర పెట్టి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో రాయండి.
ఇక్కడ మాలలు వేసుకున్న వాళ్ళు కూడా 10,000 దాకా 10,000 15,000 హెల్ప్ చేసిండ్రు.
ఫస్ట్ ఫేజ్లో పెడదాం ఇల్లు. ఓకే, ఏడొకటి పిల్లలు చదువుకుంటున్నారా?
కనీసం చదువుకుంటూ క్లాసు కాదు, ఇది ఎలక్ట్రిషియన్ పని చేస్తాడు నా కొడుకు.
ఏ క్లాస్ అమ్మా? ఓకే ఓకే, చదువుకునేటట్టుంటే హాస్టల్లో కూడా వేపిస్తామా, ఏం బాధపడదు.
కొడుకు పెద్దోడు, బిడ్డ పెళ్ళయింది. కానీ ఇక ఇప్పుడు ఈయన చేస్తేనే మేము బతికేది. మాకు భూమి జాగలేదు, ఏం లేదు, ఇల్లు కూడా రేకుల ఇల్లే.
ఓకే, ఒకటి అందరు దయ.